జగన్మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. మహాత్రిపుర సుందరి శ్రీచక్రరాజ నిలయే అభిరామి నమోస్తు. లోచనే పూర్ణే పూర్ణచంద్ర విధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. గణేశ స్కంద జనని అభిరామి నమోస్తుతే. సువాసిని ప్రియే మాతః సౌమంగళ్య వివర్ధిని రాజరాజేశ్వరీ త్వం అభిరామి నమోస్తుతే. సాన్నిధ్యం కురు కళ్యాణి మమ పూజా గృహే శుభే బింబే దీపే తథా పుష్పే యః పఠేత్ శక్తి సన్నిధౌ ఆయుర్బలం యశో వర్చో మంగళం చ భవేత్ సుఖం. అమ్మవారి దగ్గర వేసేయండి. అభిరామిదేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవి. ఆ ధూపము స్వామి అమ్మవారికి చూపించి పైకి చూపిస్తారు. అందరూ కూడా మీరు పూజ చేసినటువంటి అమ్మవారికి అద్దుకోండి. ఓం వనస్పత్యుర్భవేర్దివ్యేర్నానాగంధేషు సంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత. అందరూ అమ్మవారికి అద్దండమ్మా. అభిరామదేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. ధూపమాఘ్రాపయామి. తర్వాత దీపం స్వామి అమ్మవారికి చూపించి పైకి చూపిస్తారు. అమ్మవారికి అద్దుకోండి. ఉద్దీప్యజాతవేదో భగ్నం మమ పశుకశ్చ మహ్యమావహ జీవనో చ దిశో దిశ మానో హి కంసే జాతవేదో కామస్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియామ పరిపాతయ.
అభిరామిదేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. దీపం దర్శయామి. తమలపాకుతో నీళ్లు తీసుకొని అమ్మకు చూపించి వదిలేసేయండి పక్కన ఒక్కసారి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనయం సమర్పయామి. నైవేద్యం అందరికీ ప్లేట్లో తాంబూలము పండు ఉంది కదమ్మా. తర్వాత పులిహోర ప్రసాదం ఇచ్చారు కదా, ఆ ప్రసాదము పండు తాంబూలము ఒకే చోట పెట్టండి అమ్మా, పక్క పక్కన పెట్టుకోండి. అందరికీ పులిహోరే వచ్చిందమ్మా. తమలపాకు అభిరామిదేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. పూజానంతరే చేతిలో తమలపాకు పట్టుకొని ఆ ప్రసాదాన్ని ఐదు సార్లు అమ్మకి చేయి చూపించండి. ఓ అదే తమలపాకుతోనే ఓ ప్రాణాయ స్వాహ. ఒక్క నిమిషం. అభిరామ దేవి అయిన లలితా త్రిపుర సుందరీ దేవి నమః. పూజానంతరే నారంగ ఫల సహిత తింద్రియాన్న సహిత ముద్గాన్న మహానైవేద్యం నివేదయామి. ఇప్పుడు చూపించండి ఐదు సార్లు. ఓ ప్రాణాయ స్వాహ, ఓ పానాయ స్వాహ, ఓ వ్యానాయ స్వాహ, ఓ ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. దయచేసి భక్తులందరూ కూడా మీరు పూజంతా అయిపోయిన తర్వాత ఎక్కడైనా కూడా ప్రసాదం తీసుకున్న తర్వాత ఆ ప్రసాదం తీసుకున్నటువంటి ప్లేట్లని చెత్తబుట్టలో మాత్రమే వేయండి అమ్మా. పొద్దున నేను దేవస్థానంకి వచ్చేసరికి ఎక్కడ పడితే అక్కడ ప్లేట్లు పడిపోయి ఉన్నాయి. ఇది దేవస్థానం ఎక్కడా కూడా ఎంగిలి తగిలేటువంటి అవకాశం ఉండకూడదు. బయట చెత్తబుట్టలో మాత్రమే వేసేసేయండి ఆ ప్లేట్లని. హారతి వెలిగించుకో. కానీ నేను ఇవాళ ఎక్కువసేపు మాట్లాడేసే వాళ్ళందరూ బాధపడతారు పాపం. అమ్మవారి స్వామి వారిని ఓం అక్కడ గంట మోగించండి అమ్మా. అక్కడ ఘోర ఘోర దరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు తేభ్యః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఆ హారతిని పైకి చూపిస్తారు అందరూ కూడా మీ అమ్మవారికి అద్దుకోండమ్మా. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భజేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అబాహితాభిరామ దేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. తమలపాకుతో నీళ్లు తీసుకుని అమ్మకు చూపించి వదిలేసేయండి ఒకసారి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఆచమనయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. అందరూ అక్కడి నుంచి హారతి దర్శనం చేసుకోండమ్మా. నమస్కరోమి. హర నమః పార్వతీ పతయే. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే. దర్శయామి. అమ్మవారి దగ్గర వేసేయండి. పాట ఏమన్నా పాడతారమ్మా? చిన్న పాట.
రెండు అక్ష అమ్మవారికి తగులుతుంది వైరు. రెండు అక్షతలు తీసి రెండు అక్షతలు తీసి చేతిలో పట్టుకోండి అమ్మా. ఈ పక్క పెట్టు కావాలి. ఈ
లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగ, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు, కాంచనహారము గళమున మెరియ పీతాంబరముల శోభల నిండు సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజు ముద్దులకు పాదంబుల నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి మరి రవికుల సోమరి రమణీమణి సాధు సజ్జనుల పూజలందుకు శుభములనిచ్చే దీవెనలీయ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచ వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచ వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలంబుగా సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, ప్రతినిత్యంబులు పూజలందుకు సర్వకాలము శుభగడలియ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అభిరామి దేవ్యే నమః. మంత్రోపచార దేవ్యోపచార షోడశోపచార పూజాన్ సమర్పయామి. అమ్మవారి దగ్గర అక్షతలు వేసి రెండు అక్షతలు తీసి చేతిలో వేసుకోండి. మా కుడి చేతిలో మూడు సార్లు నీళ్లు వేసుకోండి. ఎడం చేతిలో వేసు ఎడం చేతిలో నీళ్లు తీసుకొని కుడి చేతిలో మూడు సార్లు వేసుకొని పట్టుకోనండి అమ్మ. అలాగే ఎస్ఎస్ ప్రత్యాజన అమోఘాదమ పూజా క్రియాదశో న్యూనం సంపూర్ణామ్యాది సత్యోబద్ధే నమత్సో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం యాదేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ భగవతి అభిరామి దేవ్యాః లలితా త్రిపుర సుందరీ దేవ్యాః సుప్రీతా సుప్రసన్న.